ఫ్రెండ్స్, ఆర్టీసీ బస్సు స్టీరింగ్ విరిగి ప్రమాదం, 20 మంది స్పాట్. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దారుణ ఘటన చోటు చేసుకుంది. చింతలపాలెం వద్ద ఆర్టీసీ బస్సు స్టీరింగ్ విరిగి బోల్తా పడింది. ఈ ప్రమాద ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. అదేవిధంగా బైక్ ను తప్పించడానికి ట్రై చేస్తుండగా ఆర్టీసీ బస్సు స్టీరింగ్ రాడ్డు విరిగి తప్పుకుంది. విరిగి ఆర్టీసీ బస్సు స్టీరింగ్ రాడ్డు విరిగి అదుపు తప్పింది. అయితే బస్సులో చిక్కుకున్న ప్రయాణికులను స్థానికంగా ఉన్న యువకులు బయటకు తీశారు. గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రమాదం జరుగుతున్న సమయంలో బస్సులో 25 మంది ప్రయాణికులు ఉన్నారు. బస్సు కోదాడ నుంచి చింతలపాలెం వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇదిలా ఉండగా ఇటీవల దేశ రాజధాని ఢిల్లీలో ముస్తాఫాబాద్ లో శనివారం ఘోర ప్రమాదం జరిగింది. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో 4 అంతస్తుల భవనం ఒకేసారి అకస్మాత్తుగా కూలిపోయింది. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతోంది. నిర్మాణంలో ఉన్న ఆ భవనం కూలిపోవడంతో అప్పటికి నలుగురు మరణించినట్లు తెలుస్తోంది. తాజాగా మృతుల సంఖ్య పెరిగింది. ముగ్గురు పిల్లలతో సహా 11 మంది మరణించినట్టు తెలిసింది. వీరితో పాటు మరో 11 మంది తీవ్రంగా గాయపడ్డారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.